హాయ్ అండి, welcome to Kavitha daily life. ఆదివారం నాడు ఉదయం నుండి మధ్యాహ్నం వరకు నేను ఎలాంటి పనులు అయితే చేసుకున్నానో అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఈ వీడియో ఆడవాళ్ళకైతే మోటివేషన్గా ఉంటుందండి. చివరి దాకా మిస్ కాకుండా అయితే చూసేయండి. ముందుగా పూరి పిండి కలపడం కోసం అయితే నేను గోధుమ పిండి తీసుకున్నాను. మామూలుగా అయితే మనం మైదా పిండి సగం, గోధుమ పిండి సగం కూడా వేసుకోవచ్చు. అలా కూడా టేస్ట్ బాగుంటుందండి. నేనైతే మైదా పిండి అసలు వాడను, అది ఆరోగ్యానికి అంత మంచిది కాదని. గోధుమ పిండిలో ఒక స్పూను ఆయిలు, కొద్దిగా సాల్టు, మామూలుగా చల్లటి నీళ్ళు వేసి మెత్తగా కలిపేశాను. మనం చపాతీ పిండికి ఏ విధంగా అయితే కలుపుతామో పూరీ పిండికి కూడా నేను అదే విధంగా కలిపానండి. మనకి క్రిస్పీగా రావడం కోసం అందులోనే బొంబాయి రవ్వ ఉంటే ఒక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే పంచదార వేసుకున్నా కూడా పూరీలు క్రిస్పీగా అయితే వస్తాయండి. ఇలా కలిపేసిన తర్వాత నేను బంగాళదుంపలు అయితే కుక్కర్లో పెట్టుకున్నాను. అవి కూడా ఉడికిపోయిన తర్వాత పూరీలన్నీ కూడా చేసేసాను. పూరీ వేయించడం కోసం స్టవ్ మీద బాండిలో నూనె వేసి బాగా కాగనివ్వాలండి నూనెని. అలా అయితే పూరీలు బాగా పొంగుతూ వస్తాయి. చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో ఏ విధంగా అయితే పొంగుతూ వస్తున్నాయో. నేను చేసిన ప్రతి పూరి కూడా పొంగిందండి. మామూలుగా నూనె కాకుండా వేస్తే మనకి పూరీలు అయితే అస్సలు పొంగవు. పూరీ కర్రీ కోసం అయితే ముందుగా బాండి పెట్టేసుకుని స్టవ్ మీద అందులో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేయించేసి అందులో వాటర్ పోసేసి కొద్దిగా ఉప్పు వేసి మరిగిన తర్వాత మనం కలిపి ఉంచుకున్న శనగపిండి వేయాలి. అలాంటి టైంలోనే మనం ఉడకపెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసేసి ఒక్క టూ మినిట్స్ అలా మూత పెట్టి ఉంచితే మనకి పూరి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు నేను టిఫిన్ చేస్తామండి. టిఫిన్ చేసిన తర్వాత తడిగుడ్డ వేద్దామని తడిగుడ్డ కర్ర తీస్తుంటే అది దేనికి దానికి సపరేట్గా అయితే ఊడిపోయిందండి. కొత్త కర్రే నేను ఈ మధ్యనే ఆన్లైన్లో తీసుకున్నాను, ఒక్కసారి మాత్రమే వాడాను. అది ఇంకా అలా వేస్ట్గా ఉంచడం ఎందుకని మనం జాకెట్లకి థ్రెడ్ పైకి వేసుకునే థ్రెడ్ ఉంటుంది కదండి, అదైతే నేను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి ఆ మాపుది దారాలు ఉంటాయి కదా, అవి ఎటు కదలకుండా అయితే ముళ్ళ కింద వేసేసాను. అవి వేసిన తర్వాత అయితే మాప్ మామూలుగానే ఉంది. ఏ వస్తువుని పడేయకుండా మనం చిన్న చిన్న టిప్స్తోనే వాటిని మళ్ళీ ఉపయోగించుకోవచ్చండి. ఇక ఇల్లంతా తడిగుడ్డ వేయడం కోసం నేను నీళ్ళల్లో అయితే ఉప్పు వేస్తాను. ఉప్పు ఒకటే కాదండి, మనం పసుపు కూడా వేసుకోవచ్చు. గోమూత్రం ఉంటే గోమూత్రం కూడా వేసుకుని తడిగుడ్డ పెట్టుకోవడం వల్ల ఇల్లంతా శుభ్రంగా ఉండడమే కాకుండా మన ఇంట్లో ఎలాంటి క్రిములు లాంటివి రాకుండా ఉంటాయండి. నేను ఇలా తడిగుడ్డ వేస్తానే మా అమ్మాయికి అయితే గోంగూర కట్టించి కోసి పక్కన పెట్టమన్నాను. ఇక తనైతే ఆ పని చేస్తుంది. నేనైతే మొత్తం ఇల్లంతా కూడా శుభ్రంగా మాప్ అయితే పెట్టుకుని వచ్చేసాను. ఇవాళ అయితే నేను gongura boty చేద్దామని అనుకున్నాను. పిల్లలు ఇంకా నన్ను డిస్టర్బ్ చేస్తారని చెప్పి వాళ్ళు ఆడుకోవడానికి ఒక టబ్లో నీళ్ళు వేసేసి పడవలని చేసి ఇచ్చానండి. వాళ్ళు కూర్చుని అయితే ఆడుకుంటున్నారు. ఇంక ఈ లోపు నేనైతే బోటి క్లీనింగ్ చేద్దామని అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. మనకి బోటీలో మూడు భాగాలు ఉంటాయండి. ఒకటేమో సంచిలా ఉంటుంది కదా, ఆ సంచిలోనే మూడు భాగాలు ఉంటాయి. పైనేమో సంచి ఉంటుంది, లోపల కొవ్వు, పొట్టపేగులు మూడు భాగాలు ఉంటాయి. మనం కొవ్వునైతే కోసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక ఒక స్టవ్ మీద అయితే నీళ్లు పెట్టేసుకుని ఆ సంచి లాంటి భాగాన్ని అయితే వేడి నీళ్ళు వేయాలండి. అలా వేడి నీళ్ళు వేసిన తర్వాత ఆ పైన పొట్టంతా తీసేస్తే అదంతా శుభ్రంగా అయిపోతుంది. ఇక ఆ పేగులన్నిటిని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి మొత్తం అంతా ఒకసారి కడిగేసి శుభ్రంగా లోపల ఉన్న వేస్టేజ్ అంతా తీసేయాలి. అలా తీసేసిన తర్వాత అయితే ఒక ఇనుప లాంటివి తీసుకుని ఆ పేగుల్లో మొత్తం దూర్చి ఆ పేగునైతే మొత్తం శుభ్రంగా క్లీన్ చేయాలి. అలా క్లీన్ చేసిన తర్వాత అయితే మనం మళ్ళీ శుభ్రంగా కడిగేసుకోవాలి. బోటీ క్లీన్ చేయడానికైతే మనకి చాలా టైం పడుతుందండి. చాలా సహనంగా చేసుకోవాల్సి ఉంటుంది. నాకే రెండు గంటల పైనే పట్టిందండి అదంతా క్లీన్ చేయడానికి. అలా మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఎక్కువ సార్లే కడగాల్సి ఉంటుంది. బోటీ ఎక్కువగా నీచు వాసన ఎక్కువగా వస్తుంది. కడిగేసుకుని ఒక గిన్నెలో పెట్టేసి అందులో కొంచెం ఉప్పు పసుపు వేసి ఒక్క ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టేసేయాలండి. తర్వాత మళ్ళీ ఇంకోసారి శుభ్రంగా కడిగేయాలి. కడిగేసేసి కొన్ని వాటర్ పోసి స్టవ్ మీద అయితే ఉడకబెట్టాలండి. బోటి అయితే బాగా ఉడకాలి. ఆ ఉడికితేనే మనం కూర వండుకున్నప్పుడు ముక్క మెత్తగా ఉంటుంది. డైరెక్ట్గానే కూరలో వేస్తే అది సాగినట్టుండి బాగోదు. బోటి ఉడికేలోపు నేనైతేని గోంగూర మిక్సీ చేసుకుని ఆ పేస్ట్ అంతా కూడా పక్కన పెట్టేసుకున్నాను. అందులోకే మసాలా వేయడానికి కూడా నేను ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయి, దాల్చిన చెక్క, యాలక్కాయలు, లవంగాలు ఈ వస్తువులన్నింటినీ కలిపి ఒక పేస్ట్ కింద అయితే చేసి పక్కన పెట్టేసుకున్నానండి. అది ఉడకడానికి అయితే చాలా టైం పట్టింది. మనం ముక్క తీసుకుని పట్టుకుంటే మెత్తగా నలిగిపోవాలండి, అప్పుడైతే ఉడికిపోయినట్టు. అలా ఉడికిన తర్వాత మనం వే స్టవ్ మీద బాండి పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వీటెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించేసుకోవాలి. బాగా వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న బోటీని అయితే అందులో వేసేసి ఉప్పు, కారం, పసుపు వేసి బాగా కలపాలండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉంచేస్తే అవే కలిసిపోతాయి. అలా కలిసిపోయిన తర్వాత మనం ఒక గ్లాసు నీళ్లు పోసేసి అందులోనే మసాలా పేస్ట్ కూడా వేసేసి బాగా ఉడికించుకోవాలండి. ఆ నీళ్ళన్నీ కొద్దిగా ఎగిరిపోయేదాకా ఉడికించాలి. ఉడికిపోయాక మనం మిక్సీ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వేసి మొత్తం అంతా ఒక్కసారి కలిపేసుకుని మూత పెట్టేసేయాలి. ఈ ఐదు నిమిషాల్లో మనం వేసిన గోంగూర అంతా కూడా ముక్కకి పట్టి చాలా టేస్ట్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే గోంగూర అంతా కూడా బోటీలో అయితే కలిసిపోయింది.
చూసి.
చూసారా కూర ఎంత బాగా వచ్చిందో. ఒక్కసారి ఇలా ట్రై చేసి వేడి వేడి అన్నంలో gongura boty వేసుకొని తిని చూసి ఎలా ఉందో నాకు చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.